ఏం రావాలి? కలవరమైన రావాలి, ఉజ్జీవమైన రావాలి. Praise the Lord. ఏం రావాలి? కలవరమైన రావాలి, ఉజ్జీవమైన రావాలి. అమ్మో యేసు త్వరగా వస్తున్నాడా, యేసు వస్తున్నాడని తెలిసి పరిపూర్ణులైనటువంటి వారేమో సంతోషముతో అయ్యా త్వరగా రమ్ము, త్వరగా రమ్ము అని అంటారు. సిద్ధపడకపోతే, సిద్ధపాటు లేకపోతే, అయ్యా కొంత సమయం ఇవ్వండి అయ్యా, నేను ఈ లోపు సిద్ధపడతాను, నీవేమో వస్తున్నావన్న వార్త వినబడతా ఉంటుంది. ప్రకృతిలో ఆ సూచనలు కనబడుతున్నాయి, భూమిలో ఆ సూచనలు కనబడుతున్నాయి, ఆకాశంలో సూచనలు కనబడుతున్నాయి, దేశాలలో సూచనలు కనబడుతున్నాయి. నీవు రాక సమీపముగా ఉన్నది, నాకు కొంత సమయాన్ని ఇవ్వండి, ఈ లోపు నేను సిద్ధపడతాను. Praise the Lord. ఈ సిద్ధపాటును గూర్చినటువంటి కలవరం మనకు రావాలి. కలవరమే అది, నాకు తెలుసు. అమ్మో ప్రభు వచ్చేస్తే సిద్ధపడని వారికి ఏంటిది అది కలవరం. నేను ఎక్కడ విడువబడతానేమో, నేను ఎక్కడ విడువబడతానేమో, ఇంతకాలం చేసిన భక్తి అంతా వ్యర్థమైపోతుందేమో, అయ్యో నాకు కొంత సమయం ఇవ్వు, నేను సిద్ధపడతాను, నేను సిద్ధపడతాను అని ప్రభు పాదాలను పట్టుకొని వేడుకునే సమయం అది. Praise the Lord. అయితే గ్రుడ్డి భిక్షకుడు ఏం చేస్తున్నాడంటే, యేసు నజరేయుడని, యేసు వచ్చుచున్నాడని విని ఏం చేశాడంటే తన దగ్గర ఉన్న పాత బట్టను ఇసిరి పారేశాడు. Praise the Lord. Hallelujah, hallelujah. ఏం పారేశాడండి? పాత బట్ట, వస్త్రం. వస్త్రం అనగా స్వభావం. ప్రాచీన స్వభావాన్ని ఏం చేశాడంటే విడిచిపెట్టేశాడు, పారేసేశాడు, దానికి వేరైపోయాడు. తనను తాను ప్రత్యేకించుకుంటున్నాడు, తనను తాను పరిశుద్ధపరుచుకుంటున్నాడు, తనను తాను వేరైపోతున్నాడు. ఆ బట్టతో నాకే సంబంధం లేదు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యేసును గూర్చిన వినిన గ్రుడ్డి భిక్షకుడు ఏం చేస్తున్నాడు? పాత స్వభావాలన్నిటినీ విడిచిపెడుతున్నాడు. అది మనలో జరగాల్సిన మార్పు. యేసును గూర్చి వినిన వారిలో, యేసు వచ్చుచున్నాడని వినిన వారిలో జరగాల్సిన మార్పు ఏమిటంటే, మనలో పాత స్వభావం, ప్రాచీన స్వభావము అది విడిచిపెట్టబడిన వారమై ఉండాలి. ఎఫెసీయులలోనూ కొలస్సీలోనూ ఉంటుంది కదా, మీ ప్రాచీన స్వభావమును వాటి క్రియలతో కూడా సిలువ వేసిన వారమై నూతన నవీన స్వభావమును ధరించుకుని వారమై మనం ఉండాలి. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. యేసు వస్తున్నాడు, మార్పు చెందాలి. ఎప్పటి లోపల మార్పు చెందాలి?
యేసు రాకముందే మార్పు చెందాలి. యేసు వస్తున్నాడని తెలిసి మార్పు చెందాలి. ప్రకృతిలో మార్పులు, ఆయన వచ్చే సమయంలో యుద్ధాలు, భూకంపాలు, కరువులు, తెగుళ్ళు, ఈ సూచనలన్నీ ఉన్నాయి. మనుషుల మీదకి మనుషులు, దేశాల మీదకి దేశాలు, రాజ్యాల మీదకి రాజ్యాలు, ఉపద్రవాలు, ఈ సూచనలన్నీ ఉన్నాయి. ఆయన త్వరగా రానయ్యున్నాడు. ఆయన త్వరగా రానయ్యున్నాడు గనుక నీవు సిద్ధపడుతున్నావా? హలో, సిద్ధపడుతున్నావా? ఎక్కడికి వెళ్తున్నాడు యేసునంటే, ఇదిగో యెరికోలో నుండి, యెరూషలేములో నుండి యెరికోకు వచ్చాడు. యెరికో నుండి యెరూషలేము వైపు వెళ్తున్నాడు ఆయన. Praise the Lord, praise the Lord. యెరికోలో ఉన్నటువంటి వారిని సిద్ధపరచి ఎక్కడికి తీసుకుని వెళ్ళడానికి వస్తున్నాడంటే ఆయన యెరూషలేము అనబడిన నూతన యెరూషలేం, పరమ కానానుకు తీసుకుని వెళ్ళడానికి ఆయన వస్తున్నాడు. Praise the Lord, praise the Lord. అయితే సిద్ధపడతావా? మార్పు చెందుతావా? ప్రాచీన స్వభావాన్ని విడిచిపెడతావా? విడిచిపెట్టగలిగితే ఏం జరుగుతుందో నాలుగో విషయాన్ని చూద్దాం. మార్కు సువార్త 10:47.
ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా,
విని దావీదు కుమారుడా యేసు
యేసు, నన్ను కరుణింపుమని
నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలు పెట్టెను. Praise the lord, హల్లెలూయా. యేసు త్వరగా వస్తున్నాడు అనే శబ్దము వినిన వానిలో కలిగే మార్పు మొదటిగా ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి వారు ఏం చేస్తారంటే కేకలు వేయ మొదలు పెడతారు. Praise the lord. ఏంటయ్యా కేకలు అంటే, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించయ్యా, కరుణించయ్యా అని కేకలు పెడతాడు. అన్ని సంవత్సరాల నుంచి, అన్ని దినాల నుంచి త్రోవ ప్రక్కన ఉన్నవాడు ఏ రోజున కేకలు పెట్టాడా? కేకలు పెట్టాడా? కేకలు లేవు, అరుపులు లేవు. అక్కడ ప్రశాంతంగా నెమ్మదిగా ఉన్నాడు, నెమ్మదిగా ఉన్నాడు. యేసు రాబోతున్న సమయంలో, యేసు రాబోతున్న సమయంలో ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు? Praise the lord. కేకలు వేస్తున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళు అరవద్దు, ఎందుకు గట్టి గట్టిగా అరుస్తున్నావు, ఊరుకో అని చెప్తూ ఉంటే ఆ వ్యక్తి మర్రి బిగ్గరగా కేకలు వేస్తూ ఉంటున్నాడట. Praise the Lord, praise the Lord. ఎందుకు మరి బిగ్గరగా కేకలు వేస్తున్నాడు? యేసు వస్తున్నాడని ప్రజలు చెప్పారు, విన్నాడు, బట్టను పారేశాడు. ఏం చేస్తున్నాడు వ్యక్తి? కేకలు పెడతా ఉంటున్నాడు. ఎందుకు ఆ కేకలు? హలో హలో, ఎందుకు ఆ కేకలు? యేసు నన్ను ఎక్కడ దాటిపోతాడేమో, గ్రుడ్డివాడు కదా, యేసు ఎవరో తెలియదు కదా, యేసును చూడలేదు కదా, యేసును చూసే కన్నులు లేవు కదా. అడుగుల శబ్దము వింటున్నాడు, అడుగుల శబ్దం వింటున్నాడు. హలో, అడుగుల శబ్దం వింటున్నాడు. నిద్రపోవద్దు తల్లి, మోకాళ్ళ మీదకి రా, లేచి నిలబడు. వాక్యం.